నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో వ్యాపారం చేసే వ్యాపారస్తులు కొంతమంది పిల్లనాయాళ్లకు భయపడవలసి వస్తూ ఉందన్నమాట. కువైట్లోని ఫహహీల్ మార్కెట్లో సాయంత్రం అయితే కానీ ఒక గ్రూప్ మనం చూసుకుంటే పిల్లనాయాలు అయితే ప్రతి ఒక్క అంగడి దగ్గరికి వెళ్ళి వ్యాపారస్తులను బెదిరిస్తూ ఉన్నారు. ఏమైనా మాట్లాడితే కానీ కర్రలతో దాడి చేస్తూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే కువైట్లోని ఫహహీల్ మార్కెట్లోని ఒక దుకాణదారుడు రద్దీగా ఉండే మార్కెట్ గుండా పిల్లలు విధ్వంసం సృష్టిస్తూ ఉన్న వీడియోనైతే చిత్రీకరించాడు. ఇది స్థానిక వ్యాపారులకు పెరుగుతూ ఉన్న సమస్యను హైలైట్ చేస్తూ ఉందని చెప్పేసి వీడియోలో పిల్లనాయాలు కర్రలతో ఆయుధాలు ధరించిన అరబ్ పిల్లల బృందం దుకాణ యజమానులను బెదిరిస్తూ ఉంది. ఇది దాదాపు ప్రతిరోజు జరుగుతుంది. ముఖ్యంగా హాలా ఫిబ్రవరి మరియు పండుగ సెలవు దినాలలో ఇది మరింత దారుణంగా ఉంటుంది. మా యొక్క గోడలు అశ్లీల పదాలు మరియు సాంకేతాలతో కప్పబడి ఉంటాయి. మేము నిస్సహాయంగా భావిస్తూ ఉన్నామని చెప్పి ఒక దుకాణదారుడు స్థానిక మీడియాకు తెలిపాడు. వ్యాపారులు ఇలాంటి సంఘటనలు అధికారులకు అరుదుగా నివేదిస్తారని, వాళ్ళు చిన్నపిల్లలు, వాళ్ళు మళ్ళీ ఇలా చేయరని చెప్పేసి అధికారులు తిరస్కార ప్రతిస్పందనలకు భయపడి బాధితులే ఈ యొక్క విధ్వంసం మరియు దాడులను ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పేసి ఆ యొక్క దుకాణదారుడు స్థానిక మీడియాకు వివరించారు. అలాగే ఈ యొక్క గొడవలను, గందరగోళాన్ని నమోదు చేసే సాహసోపేత ప్రయత్నంలో దుకాణదారుడు తన యొక్క మొబైల్ ఫోన్లో పిల్లలను చిత్రీకరించారు. కానీ అతను బయట పెట్టడానికి ప్రయత్నించిన అదే దుండగులు అతన్ని కర్రలతో దాడి చేశారు. ఈ సంఘటన దుకాణదారులలో పెరుగుతున్న నిరాశ మరియు భయాన్ని నొక్కి చెబుతూ ఉందన్నమాట. ఫహహీల్ మార్కెట్లో మనం చూసుకుంటే కానీ సాయంత్రం అయితే కానీ పిల్లనాయాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక ముఠాగా ఏర్పడి మనం చూసుకుంటే అక్కడ ఎవరో పనులు చేసుకుంటూ ఉన్న ఎవరైతే ప్రవాస వ్యాపారులు చిన్న చిన్న అంగళ్ళు పెట్టుకొని షాపులు నడుపుకుంటూ ఉన్నారో వాళ్ళను బెదిరించడం, వాళ్ళపైన కర్రలతో దాడి చేయడం, అలాగే ఆయా అంగళ్ళలో ఉండే వస్తువులు తీసుకొని పారిపోవడం ఇలా జరుగుతూ ఉన్నాయన్నమాట. కాబట్టి ఫహహీల్ మార్కెట్కి మీరు ఎప్పుడైనా వెళ్ళి ఉంటే ఇటువంటి పిల్లనాయాల ముఠాలను మీరు చూసి ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.